శిథిలావస్థలో వంద స్తంభాల దేవాలయాన్ని, శిల్పకళ సంపదను రక్షించాలని కోరుతున్న స్థానికులు. వరంగల్ వెయ్యి స్తంభాల ఆలయంలాగే ఉన్న వంద స్తంభాల దేవాలయం ఎంతో చరిత్ర కలిగిన పురాతన దేవాలయం. శిల్పకళ సంపద ఇప్పటికీ సజీవంగా ఉంది. పర్యవేక్షణ లేకపోవడంతో వంద స్తంభాల ఆలయం శిథిలావస్థకు చేరి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. శిల్పకళ వైభవం భవిష్యత్ తరాలకు పరిచయం చేయాల్సిన పర్యాటక శాఖ, పురావస్తు శాఖలు చోద్యం చూస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ ఆలయాన్ని, శిలా సంపదను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. వంద స్తంభాల దేవాలయం nizamabad జిల్లా బోధన్ పట్టణంలో చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా ఉంది. రాజుల పాలనలో, నవాబుల సర్కారులో చెక్కు చెదరకుండా ఈ వంద స్తంభాల దేవాలయం శిలా సంపద పాలనకు కేంద్ర బిందువుగా నిలిచింది. ఈ వంద స్తంభాల దేవాలయంను హిందువులు ఇంద్రనారాయణ ఆలయంగా పిలుస్తుంటారు. బోధన్ ప్రాంతాన్ని తొమ్మిది వందల పదిహేను నుంచి తొమ్మిది వందల ఇరవై ఏడు మధ్య కాలంలో పరిపాలించిన రాష్ట్రకూట చక్రవర్తి మూడో ఇంద్రవల్లభుడు తన పేరిట ఈ ఇంద్రనారాయణ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఆ తర్వాత కాలంలో గరుడధ్వజ ప్రతిష్టాపన జరిగినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. కానీ మహమ్మద్ బిన్ తుగ్లక్ చేసిన దండయాత్రలో ఈ దేవాలయం మసీదుగా మార్చబడినట్లు, దాడిలో విగ్రహాలు ధ్వంసమైనట్లు చరిత్ర తెలిసిన వారు చెబుతున్నారు.
ఇది వంద స్తంభాల గుడి ఏదైతే ఉందో ఇది బోధన్ పట్టణానికి సంబంధించి ఒక చరిత్ర. మన చరిత్రలో నిలిచిపోయే ఒక బాబ్రీ మసీద్ కానీ, కాశీ విశ్వనాథ ఆలయం కానీ, మధుర కానీ, ఆ తర్వాత నిలిచేదే ఇది బోధన్ వంద స్తంభాల గుడి. దీని చరిత్రను ఎంత వక్రీ వక్రీకరించినా బోధన్ చరిత్రలో ఇదొక మైలురాయి. ఎందుకు చెప్తున్నానంటే పన్నెండు వందల శతాబ్దంలో రాష్ట్రకూట మహారాజు అయినటువంటి ఈ యొక్క ఆలయం ఇంద్రనారాయణ ఆలయం నిర్మించడం జరిగింది. భావితరాలకు చూపించే విధంగా భావితరాలకు ఒక మంచి స్ట్రక్చర్గా ఏర్పాటు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై శ్రద్ధ పట్టి శ్రద్ధ వహించి ఈ యొక్క ఆలయాన్ని పునర్వైభవం తీసుకొచ్చే విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి సందర్భంగా బోధన్ ప్రజలు కోరుతా ఉన్నారు.
ఈ ఆలయంలో శిల్ప కళ సంపద ఇప్పటికీ సజీవంగా దర్శనమిస్తుంది. శిల్పకళలోని పద్మాలు, ఏనుగులు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. బోధన్కు మిగిలిన గొప్ప కళాఖండంగా వంద స్తంభాల గుడిని పేర్కొనవచ్చు. ఔరంగజేబు లాంటి ప్రభువు వంద స్తంభాల దేవం దేవాలయంలో నిద్రించినట్లు చరిత్ర చెబుతుంది. అయితే అతను ప్రతి రోజు ఉదయం ఆరు గంటలకు లేచేవారు. ఈ ఆలయంలో పడుకుంటే నిద్ర లేవలేదని కూడా స్థానికులు చెప్తున్నారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని గత ప్రభుత్వాలు చేస్తామని చెప్పినా చేయలేకపోయాయి. ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వమైన ఈ శిలా సంపదను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసి భావితరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానికులు కోరుతున్నారు.
ఈ బోధన్ పట్టణ ప్రాంతంలో మరి వంద స్తంభాల గుడి గత వంద గత వందల సంవత్సరాల నుంచి మేము ఇక్కడ చూస్తా ఉన్నాము ఈ వంద స్తంభాల గుడిని. మరి వంద స్తంభాల గుడిని మరి గత ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోవడము, మరి వంద స్తంభాల గుడి శిథిలావస్థకు చేరుకోవడము మరి చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. కాబట్టి మరి గత ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చినటువంటి గత ప్రభుత్వాలు మరి ఏవైతే చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు ఉన్నాయో ఆ కట్టడాలను అన్నిటి కూడా మేము చరిత్రలో నిలిచిపోయే విధంగా వీటిని పునర్నిర్మిస్తామని ఏదైతే మరి గత ప్రభుత్వాలు చెప్పడం జరిగిందో, మరి గత ప్రభుత్వాలు అయితే ఎక్కడ కూడా ఈ పాత కట్టడాలకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా పునర్నిర్మాణం చేయ చేయలేదు. కాబట్టి మరి ఈ మధ్య కాలంలో కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఈ వంద స్తంభాల గుడికి పట్టించుకొని మరి వంద స్తంభాల గుడిని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని మేము కోరుతా బోధన్ పట్టణ ప్రజానీకం తరపున కోరుతా ఉన్నాను.